ఇది ఒక హృదయ విదారక యథార్థ సంఘటన. 14 ఏళ్ల మటిల్డా క్రాబ్ట్రీ తన తండ్రిని సరదాగా ఆట పట్టించాలని నిర్ణయించుకుంది. ఆమె తల్లిదండ్రులు వారి స్నేహితులను దర్శించుటకు బయటికి వెళ్లిన సందర్భంలో వారు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వారిని సరదాగా భయపెట్టాలని గదిలో అల్మారిలో నిశ్శబ్దంగా దాక్కుంది. కాని మటిల్డా తల్లిదండ్రులు బాబీ క్రాబ్ట్రీ మరియు అతని భార్య వారి కుమార్తె వారికి తెలిసిన స్నేహితుని ఇంట్లో ఆడుకుంటూ ఉందని భావించారు. అయితే అతను ఇంట్లోకి ప్రవేశించినప్పుడు వింత అలికిడి శబ్దాలు విని కంగారుపడి ఎవరో హంతకుడు కాని దొంగ కాని ఇంట్లోకి ప్రవేశించినట్లుగా తలచి గుండె భయంతో మరియు అతని కుటుంబాన్ని రక్షించాలనే ప్రాథమిక ఆలోచనతో అతను తన 357 క్యాలిబర్ పిస్టల్ని పట్టుకుని లోపల ఏం జరుగుతుందో చూడడానికి భయంతో వెళ్లాడు. అతని మనస్సు ఒక చొరబాటుదారుడి భయంతో నిండిపోయింది. మటిల్డా ఉల్లాసభరితమైన ఉత్సాహంతో అరుస్తూ తాను దాక్కుని ఉన్న అలమరాలో నుండి ఒక్కసారిగా బయటకి దూకింది. భయంతో తుపాకీ చేతిలో పట్టుకున్న బాబీ సహజంగా స్పందించాడు. ఏం జరుగుతుందో ఆలోచించేలోపులోనే అతని వేలు తుపాకీ ట్రిగ్గర్ నొక్కింది. అరక్షణంలోనే జరగకూడని విషాదం జరిగిపోయింది. తన ప్రియమైన కుమార్తె మెడలో తుపాకీ గుండె దూసుకుపోయింది. కనురెప్ప పాటలో మటిల్డా క్రాబ్ట్రీ రక్తపు మడుగుల్లో నేల ఒరిగింది. ఏం జరిగిందో గ్రహించిన తండ్రి వెంటనే అప్రమత్తమై ఆసుపత్రికి తీసుకుని వెళ్లాడు. అయితే అప్పటికే అధిక రక్తస్రావం జరిగి 12 గంటలు ప్రాణాలతో పోరాడిన మటిల్డా క్రాబ్ట్రీ తన ప్రేమించిన తండ్రి కళ్లముందు ప్రాణాన్ని విడిచింది. ఈ విషాదం మన ప్రియమైన వారిని రక్షించడానికి మనల్ని నడిపించే శక్తివంతమైన, తరచుగా నియంత్రించలేని భావోద్వేగాలను నొక్కి చెబుతుంది. భయం మన తీర్పును కప్పివేస్తుంది. ఇది కోలుకోలేని పరిణామాలకు దారితీస్తుంది. బాబీ క్రాబ్ట్రీ తన కుటుంబాన్ని రక్షించాలనే ప్రవృత్తి అతనిని పూర్తిగా పరిస్థితిని గ్రహించేలోపు చర్య తీసుకునేలా చేసింది. ఫలితంగా వినాశకరమైన నష్టం జరిగింది. హృదయాన్ని కదిలించే ఈ కథ యొక్క నైతికత స్పష్టంగా ఉంది. భయం యొక్క క్షణాలలో మనం పాజ్ చేయడానికి మరియు మన పరిసరాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మన ప్రవృత్తులు లేదా ఇన్స్టింక్ట్లు రక్షించాలనే కోరికతో పాతుకుపోయినప్పటికీ కొన్నిసార్లు మనల్ని తప్పుదారి పట్టించవచ్చు. అటువంటి అనూహ్యమైన విషాదాలు సంభవించకుండా నిరోధించడానికి మన రక్షణాత్మక ప్రేరణలు మనలను తొందర పెట్టుతాయని గ్రహించి ఒక్క క్షణం నిలకడగా ఆలోచించి పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. క్షణిక ఆవేశాలలో కాని పరిస్థితుల భయంతో కాని తీసుకునే నిర్ణయాలు పెను విషాదాలకు దారి తీయవచ్చు.